Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో ఒక డిఫరెంట్ స్నాక్ ఐటెం చూపిస్తున్నాను. అది వచ్చేసి బొరుగులతో బొరుగుల Cutlet అనొచ్చు, లేదంటే బొరుగుల వడ అని కూడా అనొచ్చు. సో నేను ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం ఎప్పుడు మసాలా బొరుగులు అలా తింటుంటాం కదా, సో దీంతోనే బొరుగులతోనే ఒక డిఫరెంట్ రెసిపీ చేస్తున్నాను. అది మనకు లైట్ ఫుడ్గా ఉంటుంది అండ్ తినడానికి కూడా బాగుంటుంది. దానికోసం నేను ఇక్కడ బొరుగులు తీసుకున్నాను టూ కప్స్, మీరు క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను, కరివేపాకు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను పక్కన, అది ఇక్కడ మిస్ అయింది. ఆ తర్వాత లెమన్ కొద్దిగా తీసుకున్నాను. అవన్నీ ముందే అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బొరుగులలో వాటర్ పోసుకుంటున్నాను. మీరు అది మునిగే వరకు వాటర్ పోసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మనం దాన్ని అలానే పెట్టేసేయాలి. మొత్తము అన్ని బొరుగులంతా మనకు కొంచెం బాగా వెట్ అయ్యేలాగా ఒకసారి మొత్తం చేత్తో ఇప్పుడు చూపిస్తున్నట్టుగా మొత్తం ఒకసారి కలిపేసుకొని అట్లనే పె ఒక టూ టు త్రీ మినిట్స్ దాన్ని అలానే మనం వదిలేయాలి. అది వాటర్లో మొత్తం కొంచెం మెత్తబడే వరకు వదిలేయాలి. అలా అని చెప్పి ఎక్కువసేపు వదలొద్దండి, జస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉంటే మనకు సరిపోతుంది. దాని తర్వాత కొంచెం మెత్తబడుతుంది కదా బొరుగులు, అప్పుడేం చేస్తామంటే వాటర్ అంతా పిండేసి మనం సపరేట్ బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా దాంతో ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో అదంతా మొత్తం పిండేసి ఆ బొరుగులు మాత్రం మనం ఇక్కడ సపరేట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే మనకు పిండి కలిపే కలిపేటప్పుడు మరీ మెత్తగా కాకుండా ఉంటుంది అండ్ కన్సిస్టెన్సీ కూడా మనకు బాగుంటుంది. సో ఎక్స్ట్రా వాటర్ ఏదైతే ఉందో అది పూర్తిగా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక మనం కట్ చేసి అన్నీ పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. దాని తర్వాత కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఎర్రగడ్డ ఒకటి చిన్నది తీసుకున్నాను, అది అది కూడా వేసుకుంటున్నాను. అలానే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి అన్నీ. దాని తర్వాత కొత్తిమీర, పుదీనా తరుగు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం యాడ్ చేసుకోవాలంటే దీంట్లో మనం నార్మల్గా వడలకి బోండాలకి పిండి ఎలా యాడ్ చేస్తామో సేమ్ అలానే శనగపిండి తీసుకుంటున్నాను. మీరు తీసుకున్న కన్సిస్టెన్సీని బట్టి ఒక two to three tablespoons వేసుకుంటే సరిపోతుంది. సో శనగపిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు బియ్యపిండి వేసుకోవాలి. శనగపిండి ఏ క్వాంటిటీతో క్వాంటిటీ అయితే తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీతో బియ్యపిండి కూడా యాడ్ చేస్తున్నాను. దానివల్ల మనకు ఇది వడ చేసుకునేటప్పుడు కొంచెం క్రిస్పీగా ఉంటుంది. బియ్యపిండి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాను. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఇక్కడ ఉంది కాబట్టి కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ అనేది ఆప్షనల్ మాత్రమే.
ఇప్పుడు కొద్దిగా జీలకర్ర యాడ్ చేస్తున్నాను దాంట్లోనే. దాని తర్వాత టేస్ట్కి తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలానే కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాను. చూసి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం వడపిండి కలుపుకున్నట్టు కడుపు కలుపుకోవాలి పిండినంతా. మనం కొంచెం వాటర్ అనేది ఎక్కువ లూజ్గా వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అది కొంచెం మనకు వాటర్ ఎక్కువైపోయిందంటే తర్వాత అది వడలు షేప్ చేయడానికి మనకు రాదు. కాబట్టి వాటర్ అనేది చూసి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇట్లా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ, మనకు కరెక్ట్గా షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా ఒక్కొక్కటే మనం వడలాగా తట్టి వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు డైరెక్ట్గా ప్యాన్ పైన కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా వేసుకోవచ్చు, కానీ డీప్ ఫ్రై మరి ఆయిల్ ఎక్కువ అవుతుంది కదా, మరి ఆయిల్ ఫుడ్ ఎందుకని చెప్పి ఊరికే లైట్గా షాలో ఫ్రై లాగా చేస్తున్నాను. ఇక్కడ లైట్గా ఆయిల్ వేసేసి దానిపైన మనం ఇప్పుడు వడలుగా తట్టుకున్నాం కదా అవన్నీ వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది మనకు. అప్పుడు బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు పైన కూడా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. లైట్గా రెండు పక్కల ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను జస్ట్ చూస్తున్నాను అది ఫ్రై అయిందా లేదా అని. జస్ట్ అది కొంచెం ఫ్రై అయింది చాలు, అలా ఫ్రై అయితే కూడా సరిపోతుంది మనకు. సో అది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే మనకు తొందరగా ఫ్రై అయిపోతుంది. అండ్ ఇవి తినడానికి కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ బొరుగులతో డిఫరెంట్ రెసిపీ ఇది. సో మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో ఇది ఒకసారి వన్ సైడ్ కాలిపోయింది కాబట్టి రెండో సైడ్ కూడా తెప్పించుకొని కాల్చుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదు మనకు, జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపే అది ఫ్రై అయిపోతుంది. బొరుగులు తొందరగానే మనకు ఫ్రై అయిపోతుంది కాబట్టి ఈజీగానే ఫ్రై అయిపోతుంది అండ్ తొందరగా కూడా అయిపోతుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మీరు డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలు ఎవరన్నా ఉన్నా కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వన్ సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత సెకండ్ సైడ్ కూడా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ టూ సైడ్స్ ఫ్రై అయిపోయింది కదా, సో అంతే. ఇలా కాలిందంటే మనకు టేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇంక ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ అవుట్ చేసుకోవాలి అంతే. రిమైనింగ్ మీకు ఏదైనా మళ్ళీ ఇంకా పిండి ఉంటే కూడా మళ్ళీ సేమ్ అలానే ఇప్పుడు ఎలా ఫ్రై చేసుకున్నామో సేమ్ అలానే వేసుకొని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని మనం టమాటో సాస్తో అన్నా పేరప్ చేసుకోవచ్చు, లేదంటే మైనీస్తో అన్నా పేరప్ చేసుకోవచ్చు. టమాటో సాస్ అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. సో అంతే, బొరుగుల బొరుగుల Cutlet అండ్ బొరుగుల వడ అయితే మనకి రెడీ అయిపోయింది. సో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో మెసేజ్ చేయండి. So thanks for watching.